ఓకే, హలో అన్నయ్య, మీ పేరు?
నా పేరు శ్రీరామ్ బ్రో.
శ్రీరామ్. ఆంధ్రాలో నెక్స్ట్ ఎన్నికలు వస్తున్నాయి కదా బ్రో, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది?
ఆహ్, ఈ నేనైతే టీడీపీ, జనసేన అలయన్స్ అధికారంలోకి వస్తదేమో అని అనుకుంటున్నాను బ్రో.
అంటే jagan గారి నాయకత్వం ఎలా అనిపించింది బ్రో ఫైవ్ ఇయర్స్లో?
ఆ! ఫైవ్ ఇయర్స్ పర్లేదు బ్రో. అలాగనే వ్యతిరేకత పెరగడం వల్ల నేను టీడీపీ, జనసేన వస్తుందని అనుకుంటున్నాను. వ్యతిరేకత అయితే ఖచ్చితంగా పెరిగింది ఇప్పుడున్న ప్రభుత్వానికి. ఆహ్, చాలా ట్రోల్‌కి బరవుతున్నారు. సో, ఇది ఇవన్నీ ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్స్‌లో ఇంపాక్ట్ చూపిస్తదని నేను అనుకుంటున్నాను.
వైఎస్ sharmila గారు ఎంట్రీ ఇచ్చారు కదా, ఇప్పుడు ఎలా ఉండొచ్చు రాజకీయాలు ఆంధ్రాలో?
అది సీ బేసికల్లీ అదైతే అటు వచ్చే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్‌లో ఏమైతే ఇంపాక్ట్ అయితే చూపించదు. వంద శాతం చూపించదు. ఇప్పుడు బేసికల్లీ లాస్ట్ టైమ్ ఆహ్, తీరా చూస్తే ఇప్పుడు జనసేన ఎలా అయితే ఇంపాక్ట్ చూపించలేదో తెలంగాణ ఎన్నికల్లో, సేమ్ అదే రిజల్ట్ sharmila కి కూడా పడుతుంది ఆంధ్రప్రదేశ్.
ys jagan mohan reddy గారు ఎవరికైతే సీట్లు ఇవ్వలేదో, టికెట్స్ ఇవ్వలేదో వాళ్ళందరూ sharmila పార్టీలో చేరే అవకాశం ఉందా?
హ్మ్. ఆ! లేదు. బేసిక్‌గా సీ సీట్లు ఇవ్వక ఇవ్వలేదు. జస్ట్ because ముందే ఊహించారు వీళ్ళకి సీట్లు ఇస్తే ఖచ్చితంగా ఓడిపోతారని. సీట్లు ఇవ్వకపోవడం అంటే వాళ్ళని వదిలేయడం కాదు. ఖచ్చితంగా వాళ్ళని ఖచ్ పట్టుకునే ఉంటాడు. వేరేవైతే వేరే ఆపర్చునిటీస్ ఏమైనా ఉంటే అవి చూస్తాడు. ఖచ్చితంగా వీళ్ళైతే షిఫ్ట్ అవ్వరు మాక్సిమం అని నేను అనుకుంటున్నాను.
ఇంకోటనా, ఇప్పుడు వైసీపీ వాళ్ళు టీడీపీలోకి, టీడీపీ వాళ్ళు వైసీపీలోకి జంప్ అవుతున్నారు కదా రాజకీయ నాయకులు, దీనికి కారణం ఏమనుకోవచ్చు?
బేసికల్లీ ఇది ఇది పొలిటికల్ సినారియోస్ అండి. ఇది మనం ఇది రెగ్యులర్ ప్రాసెస్. ప్రతి పొలిటీషియన్‌కి ఎక్కడ వాళ్ళ you know benefits అయితే బాగుంటాయో అక్కడికే వెళ్ళిపోతుంటారు. ఇది మనం పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు దీని గురించి.
టీడీపీ ఎంపీ గల్లా జయదేవ్ గారు తన పొలిటికల్కి పాలిటిక్స్కి రాజీనామా గుడ్ బై చెప్పేశారు కదా, ఎలా ఎందుకు చేసే గుడ్ బై చెప్పారనుకోవచ్చు మనం?
ఆహ్, బేసికల్లీ ఏమో తెలీదు యాక్చువల్లీ. ఆహ్, రెండు వేల ఇరవై నాలుగు ఎల ఎన్నికల్లో ముందే చెప్పడం ఖచ్చితంగా కొంచెం ఇంపాక్ట్ అయితే చూపిస్తుంది టీడీపీ మీద. బట్ వాళ్ళ పర్సనల్ రీజన్స్ వాళ్ళకుంటే నేనైతే నాకైతే ఏం నేనేం అనుకోవట్లేదు as of now.
Pawan Kalyan గారు ఈరో ఈసారైనా ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీకి వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయా?
Without any doubt Pawan Kalyan పోటీ చేసే రెండు సీట్లు pawan kalyan గెలుస్తాడు వంద శాతం. ఎందుకంటే ఆహ్, లాస్ట్ టైం త తెలుగుదేశం పార్టీ ఓట్లు చీల్చేసింది. ఈసారి అయితే అది కూడా ఉండదు. వంద శాతం వాళ్ళకేసే ఓట్లు కూడా వీళ్ళకే పడతాయి. ఒకవేళ మూడు పార్టీలు విడివిడిగా పోటీ చేసినా సరే pawan kalyan అయితే ఖచ్చితంగా గెలుస్తాడు hundred percent. Without any doubt Pawan Kalyan అయితే పక్కా గెలుస్తాడు ఈసారి.
మీరైతే టీడీపీ జనసేన పొత్తు విజయం సాధిస్తుంది అంటున్నారు.
అవునండి.
Thanks అన్నయ్య.